ములుగు మున్సిపల్ ఎన్నికలలో భాగంగా పట్టణంలోని పంతొమ్మిదవ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పౌడాల ఓం ప్రకాష్ ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. శనివారం జరిగిన ఈ ప్రచారంలో చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంటేనే అభివృద్ధి అని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల్లోనే మంత్రి సీతక్క ఆశీర్వాదంతో ములుగు గ్రామ పంచాయతీని మున్సిపాలిటీగా మార్చామని తెలిపారు.
ట్రైన్ కంపల్సరీ అవుతుంది.
బండి వచ్చినది చేసేస్తారు.
ఆ?
సరే మరి సాగే.
ఆ? ముద్ర ఇస్తారు. ముద్ర ఇట్లా గుద్దేస్తారు, ఇట్లా ఫోల్డ్ చేయాలి. సేమ్ డైరెక్ట్ పేపర్ వేస్తారు ఇట్లా పొడుగు ఇట్లా వేసి ఇట్లా బాక్స్లు వేయాలమ్మా.
అట్లా వేయాలి.
ఆ, ఇంతకుముందు ఒత్తుడు కాదు, ఇట్లా ఇట్లా డబ్బాలు వేసేయాలి.
ఆ, అట్లా వేయాలి.
ఆ?
ఇట్లా అడ్డం మలవద్దు మళ్ళా.
సీతక్క చేసే పనుల అభివృద్ధి అన్నీ తెలుసు కదమ్మా. క- కరోనా కష్టకాలంలో అందరికి ఎట్లా చూసుకున్నది. ఆ? ఏది ఉంది ఇంకా మన గవర్నమెంట్ మూడు సంవత్సరాలు ఉంది. ఆ? అక్క ఏదంటే అది మన ముందు రోడ్డు కూడా శాంక్షన్ అయి ఉంది.
ఇప్పుడు మన ముందు రోడ్డు కూడా అయిపోయింది, శాంక్షన్ అయింది ఆల్రెడీ.
ఇప్పుడు ఇటు సైడ్ డ్రైనేజ్ కూడా శాంక్షన్ అయిపోయింది.
ఈ ఎలక్షన్లు అయిపోయినా చేసుడే.
ఎలక్షన్ అయిపోగానే చేయడమే. ఆ?
ఎలక్షన్ కూడా ఆగిన.